గ్రద్ద పైన చూసింది, కింద పాము పెడుతుంది, టక్కమని దూకుతుంది. పావుకి గ్రద్దకు ఆ శక్తి లేకపోతే దాని ఆహారమైన పావులు దానికి దొరకవు. పావు టక్కమని పరిగెత్తి పుట్టలో దూరిపోతుందండి. గ్రద్దకు దొరకాలంటే వెంటనే దూకగలగాలి, వెంటనే పట్టుకోగలగాలి. కాబట్టి భగవంతుడు గ్రద్దకు ఆ శక్తి ఇచ్చాడు. మనకి ఇవ్వాల, మనకు ఆలస్యంగా పట్టుకునే శక్తి ఇస్తేనే ఇన్ని ఎకరాలు ఆక్రమించేస్తున్నాం అందరి భూములు. వెంటనే పట్టుకునే శక్తి ఇస్తే భూమండలం అంతా ఆక్రమించే సెజ్జు భూములు చేసి మనం వేల కోట్లు. అందుకని మనకి ఇవ్వాలి. భగవంతుడు తెలుసు ఎవరికి ఏది ఇవ్వాలో. అందుకే ఒక గ్రద్దకి కింద సుకుమారమైన పాము కనపడితే అది ఎలా పట్టుకుంటుందో అలా పట్టుకున్నట్టు గ్రద్ద ఎలా ఒడిసి పట్టు అంటే ఈయన దగ్గరికి వెళ్ళాడు, ఇంకా జుట్టు పట్టుకునే దగ్గరికి వచ్చాడు. ఇక ఇప్పుడు క్రూర బిడ ప్రబల బిడాలంబు బాలశారికను అడరి సత్వరముగా అరుగుమాటికి వంటింట్లో వ్యవహారం ఇది. ఒక పిల్లి వచ్చింది వంటింట్లోకి, అక్కడికే బాలశారిక చిన్న గోరింక పెట్టి వచ్చింది వంటింటి కిటికీలోంచి. దానికి ఏదో కావాలి, అక్కడ ఏదో పెడతారు, నీళ్ళు ఏదో తిందామని. ఆ గోరింక పెట్టెను చూసింది పిల్లి. పాపం గోరింక పిల్లిని చూడాల, ఇది పక్కనే చెల్లింది కిటికీ పక్కన నుంచి. నెమ్మదిగా పిల్లిలా మెల్లగా పిల్లిలా మెల్లగా అంటారు, అందుకని కపటత్వం. ఆ నెమ్మదిగా వెళ్ళి టప్పలు పడేసుకుంది, ఒడిసి పడేసింది. అలా పడేశాడు. గోరింక పిల్లి నుంచి తప్పించుకోలేదు. గ్రద్దైనా నుంచైనా పాము తప్పించుకుంటుంది, ఏనుగు నుంచైనా లత తప్పించుకుంటుంది, రాక్షసుడి నుంచి దేవకాంత తప్పించుకుంటుంది. కానీ పిల్లి నుంచి గోరింక పెట్ట తప్పించుకోలేదు. దాని ఊడు పట్టుకుంటే నెమ్మదిగా కాలు చప్పుడు కాకుండా వెళ్ళి నొక్కేస్తుంది. అంటే ఇక దొరికిపోయింది అనమాట. సింహబలుడు అత్యుదగ్రుడై భయంకరమైనటువంటి కోపంతో నన్ను తప్పించుకుంటావా, దాసీదానివి దాసీదానివి, పౌరుషం ఇకది. మీరు ఒక్కటే మాట నేను మాట్లాడుతున్నందుకు మన్నించండి. మానభంగానికి ఉద్యుక్తుడయ్యే పురుషుడు నిజంగా మానభంగం ఎందుకు చేస్తారు అంటే సౌందర్యకాంక్ష కాదు, కామవాంఛ కాదు. కాదని చెప్పే వరకు వీడికి వాంఛ ఉంటుందండి. ఆవిడ కాదన్నాక పౌరుషం వస్తుంది. నేను మొగాన్ని, నేను అడిగితే కాదంటావా, నాకెంతో మంది లొంగారు ఊళ్ళో, నువ్వెందుకు లొంగవు? ఇక ఈ అహంకారం తప్పితే వాడికి కామవాంఛ ఉంటుందని కూడా పొరపాటు. ఆ అహంకారం కారణంగానే భయంకరమైన పౌరుషంతో ఉంటాయి. ఎందుకంటే కామవాంఛ నిజంగా సంతృప్తి చెందాలంటే అవతల వాళ్ళకి ఇష్టం ఉండాలి. ఇష్టం లేని వాళ్ళ దగ్గర సంతృప్తి ఉంటుందండి అసలు మానభంగం అని అండం. కానీ ఇష్టం లేనప్పుడు ఇష్టమైన వాళ్ళతో సంసారాల్లోనే సంతృప్తి అరగంటకి మించి ఉండట్లేదే, మొహమాటం లేకుండా చెప్పాలంటే. ఇక ఇష్టం లేని వాళ్ళతో ఏమిటి ఉంటుందండి ఆ తలకాయ. ఇది ఎందుకు చేస్తారంటే మొగాడైనా ఒక అహంకారం, ఇక్కడ క్యాస్టో ఏదో ఒకటి వస్తుంది, ఊళ్ళో రాజకీయమో ఏదో, నేను అడిగితే కాదంటావు, నేను అడిగితే కాదంటావు అంటే నిన్ను అవమానించడమే నా లక్ష్యం తప్పితే నేను పొందే ఆనందం ఏం లేదు అక్కడ. ఈ దీంతోనే వాడు అత్యుదగ్రుడై చిగురు బోడి బజ్జ చిగుర్రాకుల అల్లల్లాడిపోతున్న ఆ స్త్రీ ఆ సైరంధ్రి పక్కన చేరి తగి తగు తగుబడి తగులి తగిలియు పట్టకి పక్కకొచ్చి ఆ జుట్టు పట్టుకుని లాగి ఒడిసి తలబట్టి దిగిచి మహోగ్రవృత్తి ఆవిడ్ని ఒడిసి పట్టుకుని జుట్టు పట్టుకుని కిందకి లాగి తెగిచి కింద పడేసి, ఇది చెప్పుకున్న తండ్రి కూతుర్ని చేయించి ఇప్పుడు ఈ కాముకుడు చేస్తున్నాడు ఇలాగా. ఇది ఎక్కడైనా వాడచ్చు. ఇలా జుట్టు పట్టుకుని లాగి కింద పడేసి తెగిచి మహోగ్రవృత్తి భయంకరంగా కొంకు కొసరింతయును లేక కులదాచి, కొంకు కొసరు జంకు గొంకు ఏమీ లేకుండా కింద పడేసి రాజ్యసభలో తన్నట్టేలాగా. ఎందుకని రాజు వాడు ఒట్టి పనికి మాలిన వాడు, నేనెంత చెబితే అంత వాడు డమ్మి, నేనే ఇక్కడ ఆడేది మొత్తం రమ్మి.
నేను దిగమంటే వాడు పీఠం నుంచి దిగాల్సిందే, వెనకాల నుంచి ప్రభుత్వం అంతా నడిపించేది నేనే, వీడెవడి రాజు, నన్నేం చేతి, నువ్వు రాజ్యసభకి వెళ్ళేది చెబుదాం అనుకుంటున్నావా, నువ్వు రోలైతే వాడు మధ్యలో, నీకు తెలియదు ఆ విషయం, వాడు రెండు పక్కల వాయిస్తాను నేను. అంత మొండితనం అండి. ఈ స్థితిలో ఆశ్చర్యకరంగా అక్కడ భీముడు ఉన్నాడు. ఎందుకున్నాడు? జీమూతమల్లుణ్ణి వేశాడుగా. కత్సయమరబట్టి కాళ్ళును చేతులు ముక్కున వాతను నెత్తురొలక. అప్పటి నుంచి భీముడికి ప్రాధాన్యం పెరిగింది. వరలా పీట కూర్చోవా, దా మంచిది దా, బాగున్నా దా. ఎందుకంటే రాజుగారికి భయం పట్టుకుంది, ఎప్పుడు ఎవడొస్తాడో వీడి దగ్గర ఉంటే మంచిది అని కాస్త సింహాసనం పక్కన భీముడికి చోటు ఇచ్చాడు. భీముడు మర్యాద కలిగిన వాడు, ఆయన ఆసనం వేసినా కూర్చోాల. ఎందుకంటే ధర్మరాజు ముందు కూర్చునే అలవాటు భీముడికి లేదు. ఆ సంస్కారానికి మనం నమస్కారం పెట్టాలి. కూర్చోడు, పెద్ద అన్నగారు కూర్చుని ఉండగా మనం కూర్చోకూడదు. అన్నగారిని అడగాలి, అన్నయ్య కూర్చోమంటావా అంటే కూర్చోవాలి, కూర్చోరా తమ్ముడు అంటే కూర్చోవాలి, అది నిలబడే ఉండాలి. అంతేకాదు శాస్త్రంలో చెబుతారు మాట, శాంతి పర్వంలో వస్తుంది, పెద్దవాళ్ళు వచ్చినప్పుడు చిన్నవాళ్ళు వెంటనే లేచి నమస్కారం పెట్టాలి. ఎందుకంటే వయస్సులో ఉండే ఒక ఆకర్షణ అంటే విచిత్రంగా మనకు తెలియకుండా లోపల కొన్ని జరుగుతాయి. నీకంటే పెద్ద వయస్సు వాడు అంటే మరి ఏడాది రెండేళ్ళు కాదు, ఎంతైనా మంచిదే, ఇంకా పెద్దవాడు వస్తే అనుకోకుండా ఇతనిలో ఉండే ప్రాణవాయువు పైకి లేస్తుందట ఈ చిన్న కుర్రాళ్ళలోది. వెంటనే వీడు లేచి నమస్కారం పెడితే అది మళ్ళీ గూట్లోకి చేరుకుంటుంది, లేకపోతే పైకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఆ వాయువుల మధ్యలో సంఘర్షణ జరుగుతుంది ఇక్కడ ఖచ్చితంగా. మనకంటే వయస్సులో పెద్దవాడు వచ్చి మన గుండెల్లో గూట్లో ఉన్న ప్రాణాలు పైకి లేస్తాయి. శాంతి పర్వంలో భీష్ముడు చెబుతాడు ఆ విషయం. అందుకని లేచి నమస్కరించాలయ్యా, అది చాలా ముఖ్యమైన విషయం అంటాడు. అదేదో మనం సరదాగా తీసుకునే విషయం కాదు. అందుకని భీముడికి ఆ సంస్కారం ఉంది. కూర్చోమన్నా కూర్చోాలా, సింహాసనం పక్కన దూరంగా నిలబడ్డాడు. ఇది చూశాడు ఒక్కసారి, కనుగొని కోపవేగమున కన్నుల నిప్పులు రాల అంగముల్దనరగ సాంద్రఘర్మ సలిలంబులు గ్రమ్మ నితాంతదంత పీడన నటదశ్యరంగ వికట భ్రుకుటి చటుల ప్రవృత్త నర్తన ఘటనా ప్రకార భయద స్ఫురణ పరిణద్ధమూర్తియే నేలయు నింగియు తాళంబులుగ చేసి ఏ పునరేగి వాయించి ఆడ కుల పర్వతంబులు కూల్చి ఒండొంటితో తాకంగా వీకమై తన్నియాడ ఏడు సాగరములు ఇక్కడక్కడ పెట్టి పలుచని రొంపిమై నలది కొనగా, ఏడు సాగరములు ఇక్కడక్కడ పెట్టి పలుచని రొంపిమై నలది కొనగా దిక్కులు నాలుగు ఒక్కచోటికి తెచ్చి పిసికి పిండలి చేసి పిడుచగొనగా మిగుల బ్రహ్మాండ భండంబు భగుల వేజ అప్పళించుచు ప్రళయకాలానలమున గండరించిన ప్రళయ అప్పళించుచు ప్రళయకాలానలమున గండరించిన రూపంబు కరణి భీముడు అతి భయంకరాకారత అతిశయిల్లే. ఈ రెండు పద్యాలు ఆంధ్ర సాహిత్యంలోనే అపురూపమైన పద్యాలు. మీకు ఎవడి మీద కోపం వచ్చినప్పుడు ఇది రికార్డ్ చేసి క్యాసెట్ ఎట్టిన వాడు గుండెకి పోతాడు. ఇక మళ్ళీ మనం ఏం చేయక్కల. కోపం వచ్చిందా ఓసారి ఇది విను అంటే చాలు పోతాడు.
పంతం బట్టి రాశారండి తిక్కన గారి ఈ పద్యాలు. తెలుగువాడిగా గర్వంతో చెబుతున్నా. అప్పుడు సంస్కృత భాష పెత్తనం చేసిన తిక్కన గారి కాలంలో మనలో చాలామందికి తెలియదు. ఎప్పుడూ తెలుగు వాళ్ళ మీద ఏదో భాష పెత్తనం చేయడమే. ఎందుకంటే మనం మెత్తటి వాళ్ళం. మనకి ఛాతీ 72 అంగుళాలు కాదు, 720 అంగుళాలు మనకి. వైశాల్యం బాగా ఎక్కువ. ప్రతివాడిని నెత్తిమి ఎక్కించుకుంటాం మనం. హిందీ వాడు ఎవడన్నా కనపడితే వాడు మాట్లాడకుండానే మనం హిందీలో మాట్లాడతాం, క్యా భాయ్ అంటాను. వాడు అంటే ఇంకా మనకి అంత ఔదార్యం, మనకి ఓవర్ యాక్షన్ అంటే ఇదే. ఈ ఔదార్యమే మన కొంపం వచ్చింది. ఒకప్పుడు సంస్కృతం పెత్తనం చేసింది, తర్వాత ఉర్దూ పెత్తనం చేసింది, హిందీ పెత్తనం చేసింది జాతీయ సమైక్యత పేరు మీద. ఇప్పుడు ఇంగ్లీషు మొత్తం తుడిచిపెట్టేసింది. సంస్కృతం పెత్తనం చేసిన మన ఇంట్లో ఉండే సంస్కారాలను మార్చలా, పెంచింది. ఉర్దూ హిందీ ఏమైనా పెత్తనం చేసినా అవి ఇండియా భాషలే కాబట్టి కొంత నయం. ఇంగ్లీష్ విదేశీ భాష, ఇది వచ్చి మన ఇంట్లో ఉండే మొత్తం అసలు తెలుగుతనాన్నే తుడిచిపెట్టింది. ఎవరన్నా బయటికి వెళ్తే ఏమంటారా మీరు? టాటా చీరియో, ఏటా దరిద్రపు మాట. టాటా కంపెనీయా లారీయా ఏంటో? టాటా అంటే లారీ. దానివల్ల అర్థం ఏంటి? తెలుగు మాట ఏమిటండి? క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. ఎంత గొప్ప మాట, ఎంత అసలు ప్రాణం పోసినట్టు ఉంటుంది ఆ మాట వింటే. క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటే, పైగా అందులో తర్కం, వెళ్ళేటప్పుడు క్షేమం ముఖ్యం, వచ్చేటప్పుడు లాభం ముఖ్యం. నువ్వు ఉద్యోగానికి వెడుతున్నావు కదా, చదువు కడుతున్నావు, క్షేమంగా వెళ్ళాలి. ముందు ఉద్యోగం చేసినా చదువుకున్న ప్రాణాలు ఉండాలిగా. అందుకని ముందు వెళ్ళేటప్పుడు నీ సైకిలు బ్రేకు జాగ్రత్త చూసుకో, ప్రమాదం జరగకుండా. క్షేమంగా వెళ్ళడం ముఖ్యం. లాభం మీద దృష్టి పెడితే నీ క్షేమం దెబ్బతింటుంది. వచ్చేటప్పుడు లాభంగా రావడం అంటే వెళ్ళిన పని అవజేసుకుని రా. నేను క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చానమ్మా, వెళ్ళిన పని మాత్రం అవలేదన్నా, మరి ఎందుకు వెళ్ళో పని లేక. క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చే బదులు ఇంట్లోనే ఉండొచ్చుగా, క్షేమంగా ఉంటావు. ఇంత తర్కం ఉందండి తెలుగు మాటలో. ఒక్క మాటలో ఎంత గొప్పదండి భాష, ఒళ్ళు పులకించిపోదండి మాట్లాడుతుంటే. అందుకే నేను మధ్యలో ఆ ప్రస్తావన తెస్తాను, మన్నించండి. భాషను కాపాడుకోవాలి మనం. కేవలం పద్యాలు విని కథ విని పుణ్యమని చెవిలో పువ్వు గడిపోవడం కోసం కాదు. ఎంత గొప్పది ఒక్క మాటలో. వెళ్ళేటప్పుడు క్షేమం ముఖ్యం, వచ్చేటప్పుడు లాభం అంటే పని జరగడం, అంతకంటే ఉంది. డబ్బులు రావడం కాదు, పని జరగడం. నువ్వేదో ఓ పని మీద వెళ్ళావు, పని పూర్తి చేసుకురావాలా, ఓ బిజినెస్ ఒప్పందం చేసుకుని రావాలి. అంటే వెళ్ళి ఆడవాళ్ళు ఏం చెప్తారు, వెళ్ళి క్షేమంగా వెళ్ళండి లాభంగా రండి, వెళ్ళిన పని పూర్తి చేసుకుని లేకపోతే మళ్ళీ వెళ్ళాలి, కర్మ. ఇంత గొప్ప మాట మనం వదిలేసి టాటా బాయ్, దానికి ఏం అర్థం? భయ అంటే ఏమిటి? మమ్మీ డాడీతో పాటు ఇంకా ఈ మధ్య కొత్త వచ్చి మీరు మ్యామ్ డాడ్ అంటే మమ్మీ కూడా బద్ధకమే, డాడీ కూడా బద్ధకమే. ఇక ముందు డాడ్ కూడా ఉండదు, డెడ్, ఓ డెడ్ పోయాడు వాడు. ఎందుకంటే డాడ్ ఎందుకు పొడుక, dead, already dead with this language.